క్రికెట్ ప్రేమికులు ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఛాంపియన్స్ ట్రోఫీలో రసవత్తర మ్యాచ్ కోసం దాయాది దేశాలు సిద్ధమవుతున్నాయి. దుబాయ్లో జరిగే మ్యాచ్లో భారత్ పాకిస్తాన్ జట్లు తలపడుతున్నాయి. ఇప్పటికే న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు ఓడిపోయింది. దీంతో భారత్తో ఆదివారం జరిగే మ్యాచ్ ఆ జట్టుకు కీలకం కానుంది. అయితే భారత్ ఈ మ్యాచ్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ కూడా గెలుస్తుందని విశాఖ అభిమానులు అంచనా వేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
క్రికెట్లో అన్ని మ్యాచ్లది ఓ లెక్క, ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ ఓ లెక్క. ఛాంపియన్స్ ట్రోఫీలో ఈరోజు దుబాయ్ వేదికగా చిరకాల ప్రత్యర్థులు భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ ఈరోజు రంగం సిద్ధమైంది. అయితే విశాఖలో క్రీడాకారులు వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో, అతి కొన్ని గంటల్లోనే ఈ క్రికెట్ మ్యాచ్ ప్రారంభం కానున్న నేపథ్యంలో విశాఖలో క్రీడాకారులు ఏ విధంగా ఫీల్ అవుతారో అడుగు తెలిసి ప్రయత్నం చేద్దాం. బాబు మీరు చెప్పండి, ఈరోజు ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ జరగబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది?
వారు వన్ సైడ్ అయిపోద్ది, వారు వన్ సైడ్లా ఉంటుంది పక్కా ఇండియా. ఆ విరాట్ కోహ్లీ ఫామ్లో లేరని చెప్పేసి భయపడవసరం లేదు. ఎందుకంటే పాకిస్తాన్ మ్యాచ్ అనగానే కోహ్లీ వారు వన్ సైడ్ చేస్తాడు.
అది
అది
అంటే మీరు చెప్పండి, జనరల్గా ఇండియా పాకిస్తాన్ అంటే చాలా high voltage match. So high voltage pressure ఈరోజు ఉండబోతుంది అనుకుంటున్నారు?
ప్రెషర్ మనం తీసుకోకుండా ఉంటే సరిపోద్ది. వాళ్ళ మీద పెట్టి మనం చాలా నార్మల్ గేమ్ ఆడితే సరిపోతుంది. మనం ఇంత టఫ్గా తీసుకోకుండా నార్మల్గా ఆడితే సరిపోతుంది.
సో అంటే భారత్ మ్యాచ్కి వచ్చేటప్పటికి అంటే స్ట్రాంగ్ ఎలా ఉంది, స్ట్రాంగ్ ప్లేయర్స్ ఎవరు ఉన్నారు, సో మనం గెలిచే అవకాశాలు ఎక్కడ పుష్కలంగా ఉన్నాయి?
బ్యాటింగ్ అయితే చాలా బాగుంది. బౌలింగ్ వచ్చేసరికి మన బుమ్రా లేడు కాబట్టి కొంచెం సఫర్ అవ్వచ్చు. షమీ వచ్చాడు కాబట్టి కొంచెం బాగుంటుంది అది.
అంటే ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ సంబంధించి ఇండియా స్ట్రాంగ్ బ్యాటింగ్ ఉంది, సో ఎవరు బాగా ఆడే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
స్టార్టింగ్ అనేది రోహిత్ శర్మ చాలా బాగా ఆడుతుంది. తను స్టార్ట్ ఇచ్చాక మిగతా వాళ్ళు నెక్స్ట్ శ్రేయస్ ఉన్నాడు, బాగా బాగానే ఆడుతుంది. కేఎల్ రాహుల్ పర్లేదు, బ్యాటింగ్ బాగుందండి. బౌలింగ్ కూడా చాలా బాగుంది.
సో బ్యాటింగ్ ఎవరు బాగున్నారు వాళ్ళు?
బ్యాటింగ్లో గిల్ కూడా చాలా బాగా ఆడుతుంది, మొన్న సెంచరీ అయింది. ఇంకా అందరూ ఫామ్లో ఉన్నారు కాబట్టి మ్యాచ్ ఇంక మందే పక్కా. ఇంకా
అంటే ఛాంపియన్స్ ట్రోఫీలో గత ఛాంపియన్స్ ట్రోఫీలో మనం పాకిస్తాన్ ఇండియన్ బీట్ చేసింది, సో ఈ మ్యాచ్లో ఎవరు గెలవబోతున్నారు అనుకుంటున్నారు?
సరే పక్కా గెలుస్తాం, ఎందుకంటే మన టీం మొత్తం చాలా ఫామ్లో ఉంది. ఇంకా షమీ వచ్చాడు కొత్తగా, మొన్న ఫైవ్ వికెట్ హాల్ తీశాడు, ఇంకా పక్కా గెలుస్తాం మందే. ఇంకా ఇండియన్.
మీరు చెప్పండి, ఎలా ఉండబోతుంది మ్యాచ్ ఓవరాల్గా ఎలా ఉండబోతుంది, ప్రజలకు సంబంధించి కానీ క్రీడాకారులు ఏ విధంగా ఎదురు చూస్తున్నారు మ్యాచ్ గురించి?
చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నామండి. ఎంత బేగా మధ్యాహ్నం అవుతుందా, ఎంత బేగా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మ్యాచ్ తిలకిద్దామని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. ప్రెజర్ అనేది ఇండియా పక్కే కాదు, అటు పక్క పాకిస్తాన్ పక్క ఉంటుంది. ఎందుకంటే అక్కడ బార్డర్లో వాళ్ళలో కొట్టుకుంటాం, గ్రౌండ్లో మన వాళ్ళు కొట్టుకుంటాం.
ఇంకా
అది రోహిత్ శర్మ అలాగే ఫామ్లో ఉన్నారు, అదే ఫామ్ కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. విరాట్ కోహ్లీ అనే సంగతి తెలిసిందే, పాకిస్తాన్ మ్యాచ్ అనగానే విరాట్ కోహ్లీ ఫామ్లోకి వచ్చారు. శుభ్మన్ గిల్ కోసం అవసరం లే, లాస్ట్ వీక్ సెంచరీతో అదర కొట్టేశారు. ఇంకా సై సార్, కేఎల్ రాహుల్, మహమ్మద్ షమి ఫైవ్ వికెట్లు తీశారు. ఇంకా అందరూ ఇంకా అందరూ కొంచెం చెప్పాలి, ఇండియా పదకొండు ప్లేయింగ్ లెవెన్ కూడా ఒక ఆసమ్. ఇంకా పాకిస్తాన్ అంటే బౌలింగ్ వచ్చి బాగుంటుంది వాళ్ళది, బ్యాటింగ్ ఏం లే రొడ్డ అది. మనదైతే వార్ వన్ సైడ్ మ్యాచ్. అది
అంటే ఇప్పుడు ఇప్పుడు మొన్న రీసెంట్ జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ ఓడిపోయిన పరిస్థితి, వాళ్ళు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఎలాగైనా గెలాలి కాదు, ఎందుకంటే గెలవకపోతే టోర్నమెంట్ అవుట్ అయ్యే పరిస్థితి. సో వాళ్ళు కూడా తక్కువ చేసే ప్రసక్తి లేదు కదా. సో ఎలా ఉండబోతుంది మ్యాచ్ ఓవరాల్గా?
వాళ్ళు చిన్న టీం మీదే ఉక్కిరి బిక్కురు బిక్కురి బిక్కురు అయిపోయారు. ఇంకా ఇండియా టీం వచ్చేసరికి వాళ్ళు మనకంటే ప్రెషర్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే గత మ్యాచ్లో ఐసీసీ మ్యాచెస్ అనగానే వారు వన్ సైడ్, ఎందుకంటే అవన్నీ ఇండియా గెలిచినవే. ఐసీసీ ఛాంపియన్స్ అనగా ఒకటే వాళ్ళు గెలిచారు, కానీ దానికి రివెంజ్, ఇది పక్కా రివెంజ్.
రైట్, చూస్తున్నారు కదా, ఖచ్చితంగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే హై వోల్టేజ్ మ్యాచ్. ఖచ్చితంగా భారత్ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అటు టాప్ ఆర్డర్ సంబంధించి కానీ బౌలింగ్లో కానీ ఫీల్డింగ్లో కూడా పూర్తి స్థాయిలో పూర్తిగా మంచి స్ట్రాంగ్గా ఇండియా టీం ఉంది. అదేవిధంగా ఆ చిన్న టీంతో పాకిస్తాన్ ఓడిన పరిస్థితి. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో ఖచ్చితంగా భారతే పైచేయి, ఖచ్చితంగా మనం భారీ విజయాన్ని అయితే భారత్ టీంను గెలిచే అవకాశం అని చెప్పేసి విశాఖలో ఆ క్రీడాకారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ గణేష్తో దుర్గాప్రసాద్, మెగా నైన్ టీవీ, విశాఖ నుండి.